ఆ చెప్పమ్మా. అమ్మాయి అంతా బాగున్నారా? బానే ఉన్నాం. అల్లుడు గారు బాగా చూసుకుంటున్నారా? బాగానే చూసుకుంటున్నారు. ఏటే ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అలా మాట్లాడుతున్నావు? అబ్బే అలాంటిదేం లేదే, చక్కగా మూడు పూటలు తింటున్నాం, అటు ఇటు తిరుగుతున్నాం, హాయిగా ఉన్నాం. లేదే ఏదో లోటు కనిపిస్తోంది నీ మాటల్లో. ఏదైనా కావాలంటే చెప్పవే, ఇంటి నుంచి పంపిస్తా. అక్కర్లేదమ్మా, మాకే ఇక్కడ కావాల్సినంత ఉంది. సరే అమ్మా, తర్వాత మాట్లాడతాను. పుట్టింటి వాళ్ళకు మా బాధలు చెప్పుకుంటే నేను లోకోవడం తప్ప ఇంకేమీ ఉండదు. ఏంటో జీవితం రొటీన్గా సాగిపోతుంది. రా వచ్చి కూర్చో కూర్చో.
కూర్చోవడం తర్వాత. మీ ఆయన ఎక్కడా?
అదేంట్రా అలా మాట్లాడుతున్నావు, మర్యాద లేకుండా? మామ ఎక్కడైనా అడగొచ్చు కదా.
అలాంటి ఏం లేవు. మీ ఆయన నా దగ్గర డబ్బు తీసుకున్నాడు.
అలా మాట్లాడతావేంట్రా?
చూడు, నాకు అలాంటి సెంటిమెంట్లు అస్సలు లేవు. ముందు తీసుకున్న డబ్బుకి ఇంట్రెస్ట్ కట్టండి, లేకపోతే డబ్బులంతా కట్టేయండి.
ఎందుకు అలా మాట్లాడుతున్నావురా? కాస్త వెనక ముందు చూసుకోవా?
ఏం చూసుకోవాలి?
అంతేనా నీ మాటలో? మనకు బంధుత్వం లేదా?
ఏం లేదు. నాకు తెలిసిందల్లా ఒకటే, బిజినెస్. డబ్బులు ఇవ్వటం, దాన్ని వడ్డీతో సహా వసూలు చేయటం.
సరే ఇప్పుడు ఏం చేయమంటావురా? ఆయన ఇప్పుడు లేరు, రేపు పొద్దున్నే వస్తారు, నువ్వు అప్పుడు రా.
చూడు, నేను డబ్బిచ్చింది నీ ముఖం చూసి, ఆయన ముఖం చూసి కాదు. ఆయన ఎట్లాగా డబ్బు కట్టలేడు.
అయితే నా మర్యాద నిలబెట్టరా.
ఏం మర్యాద? డబ్బు ఎగ్గొట్టడమా? అలాంటివి నా దగ్గర కుదరవు.
డబ్బెగ్గొడతానని ఎవరు చెప్తున్నారా? కొంచెం సమయం ఇవ్వమని అడుగుతున్నాను. పాపం ఆయన కూడా రాత్రి పగలు కష్టపడుతున్నారు, కాస్త అర్థం చేసుకోరా.
ఓహో, మీరు ఉద్యోగాలు చేసుకొని మీ డబ్బు మీరు తెచ్చుకొని ఇంట్లో కూర్చొని దొబ్బి తినండి. మేం మీకు డబ్బిచ్చి బీపీ షుగర్లు తెచ్చుకొని మీ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాం.
అదేంట్రా అలా మాట్లాడుతున్నావు? నీ డబ్బు కోసమే కదా ఆయన బయట వర్క్ చేస్తుంది. ఆయన రాగానే డబ్బు తీసుకొని నీ అప్పు తీర్చేస్తాను. సరే, ఇప్పుడు నన్నేం చేయమంటావు చెప్పు.
నాకు అదంతా ఏం తెలియదు. మీరు డబ్బులు కట్టే వరకు నేను ఇక్కడే ఉంటాను.
రేయ్, కాస్త ఆలోచించరా.
ఆలోచించేది ఏం లేదు. నా డబ్బు నాకు ఇస్తే మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
రే, మరో ఆప్షన్ లేదేంట్రా? అత్తన్రా, నా మొహం చూసైనా ఊరుకోరా.
నీ మొహం చూసే ఆ డబ్బు ఇచ్చింది. సరే, నువ్వు అడిగావు కాబట్టి నీకోసం ఒక ఐడియా చెప్తాను.
ఏంటది?
అది నీకు నచ్చితే చెయ్యి. నువ్వు నాతో గడిపితే సర్దుకొని వెళ్ళిపోతాను. లేదనుకో డబ్బులు ఇచ్చేదాకా ఇక్కడి నుంచి కదలను.
ఎంత మాట అన్నావురా? అత్తంటే తల్లితో సమానం. అలాంటి బంధుత్వం ఉన్న మనకు ఇలాంటి కోరిక కోరుతావా? సిగ్గనిపించట్లేదురా నీకు?
నేను చేసేది వడ్డీ వ్యాపారం. ఇలా సిగ్గు ఎగ్గు బంధుత్వాలు పెట్టుకుంటే ఈ వ్యాపారాలు చేయలేరు.
అయినా సరే నువ్వు అడిగింది చాలా పెద్ద తప్పురా. ఇంకొకసారి ఆలోచించు, పాపం తగులుతుందిరా.
ఇప్పుడు తీర్చింది వడ్డీ మాత్రమే. నువ్వు అస్సలు తీర్చలేదనుకో వడ్డీ కోసం మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటా. అందుకే రెండు రోజులు గడువిచ్చాను. వస్తా.
అయినా వాడే ఇంత బరి తెగిస్తాడనుకోలేదు. ఇలా జరగడానికి కారణం నా ఆర్థిక పరిస్థితి.
మామయ్య ఇప్పుడే వచ్చాను, అత్తయ్యతో మాట్లాడేసి వెళ్తున్నాను. వెళ్తాను మామయ్య. ముసలోడికి ఏమైనా డౌట్ వచ్చిందా?
నీచుడా, మామయ్య అని పిలవడానికి సిగ్గులేదంటరా? పద్మ, పద్మ, ఏమైంది పద్మ? ఎందుకు అలా ఉన్నావు? ఎందుకు బాధపడుతున్నావు? ఏమైంది చెప్పు. <laughs> పద్మ, నాకు తెలిసే ఇక్కడ జరిగిందంతా నేను అర్థం చేసుకున్నాను. బాధపడకు. ఏం చేస్తాం, మనం పేదవాళ్ళం. ఇప్పుడు డబ్బే రాజ్యం వెళ్తుంది. మన దగ్గర డబ్బు లేదు. డబ్బు ముందు మనమంతా ఓడిపోవాల్సిందే. డబ్బు ముందు ప్రేమ, అభిమానం, చుట్టరికం అన్నీ బలాదూరే. నువ్వు బాధపడకు.
ఇంత జరిగాక నా మొహం మీకు ఎలా చూపించనండి? నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
అలా అనకే. లేదే, ఈ తప్పు జరగడానికి కారణం నేనే. నా తాహతకు మించి అప్పు చేశాను, తీర్చలేకపోయాను. దగ్గరుడే కదా అని ఉదాసీనంగా ఉండిపోయాను. వాడొచ్చి ఇలా చేస్తాడని అనుకోలేదు. కానీ వాడు నా జీవితం మీదే కాటేశాడే. నువ్వు అలా బాధపడకే. నువ్వే కాదే, ఇలాగా ఎన్నో కుటుంబాలు. నువ్వే కాదే, నీలాంటి అమ్మాయిలు ఈ సమాజంలో ఎంతోమంది ఉన్నారు. డబ్బు ముందు ఓడిపోయి వ్యక్తిత్వాన్ని చంపుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మన దగ్గర డబ్బు లేకపోవడమే మనం చేసిన పాపం. అనుభవించక తప్పదు. ఊరుకో పద్మ, ఊరుకో, ఊరుకో.